ప్రస్తుతం మనం లక్ష్మీతండ గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా బోడ నీలా విష్ణు గారు బరిలో ఉన్నారు. మనం ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, ప్రభుత్వ ఉద్యోగాన్ని సైతం లెక్క చేయకుండా మీరు మా గ్రామ ప్రజలకు సేవ చేయాలి, మా గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకోవాలని మీరు బరిలో ఉన్నారు. ఎట్లాంటి హామీలు ఇస్తున్నారు ప్రజలకు?
ప్రజల కోసం నేను అంగన్వాడీని వదిలేసి ప్రజలకు సేవలు చేయాలని వచ్చేసాను. ఎమ్మెల్యే గారు సీట్ నాకు ఇవ్వడం జరిగింది. నేను అందరికీ సేవలు చేయడానికి ముందుకు కొనసాగుతున్న కత్తెర గుర్తుకు గుర్తుకు ఓటేయమని కోరుతున్నాను.
సార్,
ప్రజలందరికీ నమస్కారం. అదే నాకు గ- గౌరవ ముఖ్య ఎమ్మెల్యే గారు ఇక్కడ సీటు ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ప్రజలు కాంగ్రెస్ పార్టీ లేకున్నా కూడా నేను ఇంతకుముందు ప్ర- వేరే ప- పాలకులు ఉండే, దానికి తట్టుకొని కూడా నేను ప- ఇంతకుముందు సర్పంచ్గా పోటీ చేశాను. ఒక ఆరు ఏడు ఓట్లతో ఓడిపోయినాను. ఇప్పుడు కూడా ప్రజలకు సేవ చేయాలని అంగన్వాడీ జాబ్ కూడా చూడకుండా రిజైన్ చేసి, ఈ- ఇంతకుముందు ఇంతకుముందు జనరల్ ఉండే, ఇప్పుడు మహిళ అయింది కాబట్టి అదే విధంగా మా వాళ్ళకు అంగన్వాడీ జాబ్ రిజైన్ చేసి ప్రజలకు సేవ చేయాలని, లక్ష్మతండ గ్రామ ప- గ్రామ పంచాయతీకి సేవలు చేయాలని అనుకుంటాను.
ఎట్లా అభివృద్ధి చేయాలని మీరు
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు, అదే విధంగా పింఛన్ కూడా ఇవ్వలేదు ఇంతకుముందు. ఇప్పుడు కొత్తవి కూడా స్టార్ట్ చేయబోతున్నారు. ఈ ఎలక్షన్ అయిపోయినాక పింఛన్ కూడా అవుతుంది. అదే విధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా ఇరవై ఇల్లు శాంక్షన్ చేస్తానని చెప్పి మొన్న ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అదే విధంగా side drainage, Lakshmatanda side drainage, Bodagutta Thanda side drainage, అదే విధంగా వాటర్ ప్లాంట్, అది వాటర్ ప్లాంట్ తలుచుకున్నారు ఇక్కడ ఎమ్మెల్యే గారు మొన్న చెప్పడం జరిగింది. లక్ష్మణ సోమల తండ నుంచి సోలార్ లైటు బోడగుట్ట తండ వరకు లైట్ వేస్తామని అనుకుంటున్నాం. టేకుల తండలో నల్లబాయి ఓడలు కూడా పంపిస్తానికి
వార్డు సభ్యులను నిలబెట్టారు,
ఆరు ఎనిమిది మంది వార్డులలో ఒక మూడు ఇనాన్మాస్ అయినాయి.
ఎంత మెజార్టీతో గెలుస్తారని మీరు భావిస్తారు?
నేను లక్ష్మతండ గ్రామ పంచాయతీ గురించి వంద వంద ఓట్లు మెజార్టీతో గెలవాలని అనుకుంటున్నాను.
ఇది విషయం. గతంలో తను ఇక్కడ నుంచి పోటీ చేశారు, కొద్దిపాటి మెజార్టీతోని వాళ్ళు ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఈసారి ఇక్కడ మహిళకి రిజర్వేషన్ రావడంతో తన భార్యను ప్రభుత్వ ఉద్యోగం నుంచి కూడా ప్రభుత్వ ఉద్యోగం రిజైన్ చేసి ఇక్కడ నుంచి పోటీగా నిలబెట్టారు. కాబట్టి ఈసారి అవకాశం ఇస్తే ఈ లక్ష్మీతండ గ్రామ పంచాయతీకి అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్తా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ సైడ్ డ్రైనేజీలు కానీ అనేక అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లి ఈ గ్రామ పంచాయతీని ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దామని వాళ్ళు హామీ ఇస్తున్నారు. కెమెరామ్యాన్ ప్రవీణ్ తో వినోద్, మహబూబాబాద్.